రాష్ట్ర వ్యాప్తంగా మహాశివరాత్రి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. తెల్లవారుజాము నుంచే శివాలయాల్లో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివపార్వతుల కళ్యాణం తిలకించి తన్మయత్వం చెందారు. సాయంత్రం వేళలో స్వామివారి సన్నిధిలోనే ఉపవాస దీక్ష విరమించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. రాత్రంతా శివనామ స్మరణ చేస్తూ భక్తితో జాగరణ చేశారు.
హైదరాబాద్లోని శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. ముషీరాబాద్లోని శివాలయంలో అర్చకులు అభిషేకాలు, ప్రత్యేక పూజలు, శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కుందన్బాగ్ వద్ద పరమేశ్వర ధ్యాన నిలయంలోని శివాలయంలో చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో పూజలు చేశారు. ఆలయం వద్ద మిషన్ నిర్వాహకులు వైద్య శిబిరం, పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. బోరబండలోని గోరఖ్నాథ్ శివాలయంలో హైదరాబాద్లో స్థిరపడిన నేపాలీలు శివరాత్రి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ గోరఖ్నాథ్ ఆలయంలో శివుడికి అభిషేకం చేశారు. హిమాయత్ నగర్లోని ప్రజాపిత బ్రహ్మకుమారి భవన్ ఆవరణలో బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో శివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. నాచారంలోని శ్రీ మహంకాళి సహిత మహాకాళేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. శివనామ స్మరణలతో ఆలయం మారుమోగింది. యాదగిరిగుట్టలోని శ్రీ పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. లింగోద్భవ కాలంలో మహాన్యాసక పూర్వక శతరుద్రాభిషేకములు చేపట్టారు. కీసరగుట్ట బ్రహ్మోత్సవాల బందోబస్తు ఏర్పాట్లను రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు పర్యవేక్షించారు. సిద్దిపేటలోని ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి హరీష్ రావు పూజలు చేశారు. మహాశివరాత్రి రోజు వేములవాడకు పాదయాత్రగా వచ్చే భక్తులకు సిరిసిల్ల కలెక్టరేట్ సర్కిల్ వద్ద వైద్యులు, జూనియర్ డాక్టర్లు పండ్లు, పాలు పంపిణీ చేశారు. జగిత్యాల జిల్లా రాయికల్లోని మార్కండేయ దేవాలయంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయంలో వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
శివ శివ శివయని పిలిచిన పలుకవు, హరయని హరయని అడిగిన చెప్పవు.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాలంపేటలోని రామప్ప దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరిగింది. మంత్రి సీతక్క హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. హనుమకొండ జిల్లా పరకాలలోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. స్వామివారిని దర్శించుకుని పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోని నీలాద్రీశ్వర ఆలయ ప్రాంగణంలో 2,25,000 నేపాల్ రుద్రాక్షలతో శివలింగం నిర్మించారు. MP Ramasahayam Raghuramireddy, Rajya Sabha MP Vaddiraju Ravichandra, IDC chairman Muvva Vijayababu, Sathupalli MLA Matta Ragamayi, మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేటలోని శివాంజనేయ స్వామి దేవాలయంలో శివకళ్యాణం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మాదన్నపేట చెరువు కట్టపై అక్కన్న మాదన్న కాలంలో నిర్మించిన అతి పురాతన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని తరించారు.
విశ్వేశ్వరాయ మహాదేవాయ రుద్రాయ నీలకంఠాయ నమో నమః.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని శ్రీ నవనాథ సిద్ధులగుట్టపై ఉన్న సిద్ధేశ్వర ఆలయంలో స్వామివారికి అర్చకులు పంచామృతాలతో అభిషేకం చేశారు. సిద్ధులగుట్ట ప్రాంగణమంతా భక్తుల శివనామస్మరణతో మారుమోగింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాలలోని శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి వెళ్లే రోడ్డులో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భక్తుల తాకిడి పెరిగిపోవడంతో వాహనాలు ఎక్కడికక్కడా నిలిచిపోయాయి. ట్రాఫిక్ క్రమబద్ధీకరించడానికి సుమారు 2 గంటల సమయం పట్టింది. మంచిర్యాలలోని గోదావరి నది సమీపంలో మహాప్రస్థానంలో నూతనంగా ఏర్పాటు చేసిన 22 అడుగుల శివుని విగ్రహాన్ని ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఆవిష్కరించారు. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గ్రామ సమీపంలోని గుట్టపై వెలిసిన గట్టు మల్లన్న స్వామిని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ దర్శించుకున్నారు. 3 రోజుల పాటు వేలాల జాతర జరగనున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సిపి తెలిపారు.